Breaking news చూస్తున్నాం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆయన మీద హత్యాయత్నం కేసు కూడా నమోదై ఉంది. దీంతో ఆయన అజ్ఞాతంతో అనుచరులతో కలిసి వెళ్లిపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తం ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి కోర్టు డుమ్మా కొట్టి ఇక అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్టుగా తెలుస్తుంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi కేసులు వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయన ఇటీవల మరో కేసు నమోదైన విషయం మనందరికీ తెలిసిందే. డిసెంబర్ 18వ తేదీన విజయవాడలోని మాచవరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సునీల్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుపై వంశీపై పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి వంశీ పూర్తిగా సైలెంట్ అయిపోయారు. జగన్ పుట్టినరోజు వేడుకల్లో సైతం కూడా ఎక్కడా కనిపించలేదు. అనారోగ్య సమస్యలతో దూరంగా ఉన్నారు అని కార్యకర్తలంతా భావించారు. అయితే అసలు ట్విస్ట్ మాత్రం ఇప్పుడే రివీల్ అయింది. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీపై ఇప్పటికే పలుసార్లు కేసులు అయితే నమోదయ్యాయి. వంశీ ఇప్పటికే 11 కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. పలు కేసుల్లో ఈ ఏడాది ఫిబ్రవరి 16వ తేదీన అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్లారు. ఇక గతంలో ఓ tdp కార్యకర్త కిడ్నాప్ బెదిరింపు కేసులో కూడా ఆయన ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే డిసెంబర్ 1వ తేదీన వంశీపై మరో కేసు నమోదు కావడంతో ఆయన వర్గీయుల్లో ఆందోళన అయితే చెలరేగింది. మొత్తానికైతే ఈ విషయంపై ఆయన ఆ రోజు నుంచే కనిపించకుండా పోయారు. అయితే 2 రోజులుగా Vallabhaneni Vamsi అజ్ఞాతంలోకి వెళ్లారు అని టాక్ వినిపిస్తుంది. గన్నవరంలో ఈ విషయం గుప్పుమంటోంది. మాచవరం పోలీసులు అరెస్ట్ చేస్తారు అన్న అనుమానంతోనే ఆయన కొన్ని రోజులుగా కనిపించలేదు అని తెలుస్తుంది. అండర్ గ్రౌండ్ లోకి వెళ్లినట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక వంశీని ప్రధాన నిందితుడిగా పేర్కొంటూ ఇటీవల మాచవరం స్టేషన్లో హత్యాయత్నం కేసు నమోదైంది. 2024 జూన్ 7వ తేదీన సునీల్పై దాడి చేశారు అని, వంశీపై తన అనుచరులు రెచ్చగొట్టారు అని, దీంతో వారు కర్రలు మారణాయుధాలతో తీవ్రంగా గాయపరిచారు అన్నది నేరాభియోగంగా నమోదైంది. ఇక నిందితుడు యతీంద్ర రామకృష్ణ, కొమ్మ కొట్లు వీరందరూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేస్తారు. దీంతో ఆయన మీద కేసు నమోదైంది. ఇక ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అనే ఉద్దేశంతోనే Vallabhaneni Vamsi పరారులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసినట్టుగా తెలుస్తోంది.